Hi hello guys, welcome back to our channel Suprajaram. Welcome to mini vlog. ఈ సంక్రాంతికి షార్ట్ అండ్ సింపుల్ గా తెలంగాణ స్టైల్లో Garapppalu ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అస్సలు లాగ్ లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండి వంటలు అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కోలా చేస్తారు, వాటికి ఒక్కొక్క పేర్లు కూడా ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ గా. ఆంధ్ర స్టైల్లో వచ్చేసి కారం చెక్కలు, పప్పు చెక్కలు అని పిలుస్తారు. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ వచ్చేసి కరీంనగర్ జగిత్యాల సైడ్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కొన్ని పచ్చిమిర్చి అలాగే కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసేసుకొని పల్లీలు కూడా కొంచెం దోరగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ Garapppalu వచ్చేసి కొంతమంది పల్లీలతో చేస్తారు, అలాగే బొబ్బర్లు అంటారు కదా, బొబ్బర్లతో కూడా చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం చేసేది పల్లీలతోనే. పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అలాగే మీకు నచ్చితే ధనియాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను మాత్రం ధనియాలు వేస్తున్నా, టేస్ట్ ఇంకా బాగుంటుంది ఇలా కూడా. పొట్టు తీసి ఉంచిన ఎల్లిపాయలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఇవి నాలుగు అయితే మనం ఇదే ప్లేస్ లో పచ్చిమిర్చి పేస్ట్ వద్దు కారంతో చేసుకుందాము అనుకుంటే కారంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ తోనే అయితే అప్పలు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా కూడా కాకుండా కొంచెం బరుకుగా అయితే ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. పచ్చిమిర్చి పేస్ట్ మెయిన్, ఇంకా అసలైన టేస్ట్ వచ్చేది ఈ ఉల్లికాడలేనమాట. ఉల్లికాడలు, ఉల్లి పొరక ఇవి వేసుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తాయి. చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నా. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా కంపల్సరీ. అవి రెండు వేయడం వల్ల కూడా ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడైతే పల్లీలు అయితే పొట్టు తీస్తున్నా. ఈ పల్లీలు ఏంటంటే ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, దోరగా చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో వేగాలి కదా, కాబట్టి దోర దోరగా ఫ్రై చేసుకుంటే చాలు. జస్ట్ మనం పొట్టు తీసి పొట్టు తీసి రెండు ముక్కలుగా అయితే చాలు. ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఏం అవసరం లేదు ఈ పల్లీలకి, ఎందుకంటే ఆయిల్లో అప్పలతో పాటు ఈ పల్లీలు కూడా వేగుతాయి కాబట్టి కొంచెం దోరగా వేపుకుంటే సరిపోద్ది. నేనైతే హాఫ్ కేజీ బియ్య పిండితో అయితే చేస్తున్నాను అనమాట. ఈ రైస్ కూడా వట్టి రైసే తీసుకొని వెళ్ళి మిల్లుకెళ్ళి పట్టించుకుంటే సరిపోద్ది. పిండి పట్టించేటప్పుడు వాటిలో ఏమన్నా కలపాలా ఏం అవసరం లేదు, మనం నార్మల్ గా చెక్కలు చేసుకునే విధంగానే. ఇక్కడైతే పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసాను, అలాగే చిటికెడు పసుపు కూడా వేస్తున్నా. ఎందుకంటే తెలంగాణలో పసుపు వేయని వంట మగవారికి పెట్టద్దంటారు, సో నేను కూడా అదే ఫాలో అవుతున్నా. రుచికి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్, పల్లీలు, అలాగే ఇంకా ఈ కొత్తిమీర, కరివేపాకు, ఉల్లికాడలు అవన్నీ సన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి.
కొంచెం
ఎక్కువగా వేసుకున్నా ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది. ఈ అప్పలు క్రంచీ క్రంచీగా రావడం కోసం కొంతమంది హాట్ వాటర్ వేస్తారు, అలాగే వెన్న బటర్ కూడా వేస్తారు. అలా ఏం అవసరం లే, ఇప్పుడైతే మనం నార్మల్ వాటర్ తోటే చేస్తున్నాము.
అలా
కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి ఇప్పుడు మనం చేసేటివి కూడా. ఇక్కడైతే ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసాను అనమాట. ఇవి అయితే మంచిగా క్లీన్ చేసేసుకొని చెక్ చేసేసుకొని వేసుకోవాలి నువ్వులు. నువ్వుల వల్ల కూడా మంచి టేస్ట్ వస్తాయి అప్పలు. కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్ గా కాకుండా కలిపే విధానంలో మీడియం గా కలుపుకుంటే సరిపోద్ది.
ఉంటుంది.
పిండిని బాగా కలుపుకోవడం వల్ల అప్పలు మంచిగా క్రంచీ క్రంచీగా వస్తాయి. ఒకవేళ ఎక్కువ పిండి కనుక ఉంటే మీకు పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిపి సగం సగంగా కలుపుకోండి, అలా ఈజీగా ఉంటుంది. రెండు ముద్దల్లాగా కలుపుకోండి ఎక్కువ పిండి ఉన్నప్పుడు. ఇక్కడైతే బాల్స్ చేసేసుకున్నాను. పూరి ప్రెషర్ కి కవర్ అయితే వేసేసి ఇంకా ఆయిల్ అప్లై చేసేసి ఇంకా కింద కూడా ఒక కవర్ అయితే వేసుకున్నాను అనమాట.
ఫోర్ అయితే పడుతున్నాయి, బాండీ చిన్నదే అనమాట. ఫోర్ వేసాక మళ్ళీ ఫోర్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూడా ఇప్పుడు పల్సగా ఒత్తుకోవడం వల్ల అప్పలు చాలా క్రంచీగా కరకరలాడుతూ బాగుంటాయి. మందంగా చేసుకోవడం వల్ల సరిగా ఉడకవు అనమాట, లోపట ఉడకవు, పైన చూడడానికి ఏగినట్టే అనిపిస్తుంది. కొంచెం పలచగా చేసుకుంటే కరకరలాడుతూ టేస్ట్ బాగుంటాయి. ఇవైతే వచ్చేసి తెలంగాణ సైడ్ మస్తు చేస్తారు. అసలు chicken లోకి చాయ్లోకి రకరకాలుగా తింటారు. ఎలా తిన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నచ్చితే ఎలాగో పండుగ వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతికి ట్రై చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పెద్ద ప్రాసెస్ ఏముండదు, సింపుల్ గా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ తో చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
ఇప్పటికైతే అయిపోయింది. ఇది చూడండి, ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇదంతా క్లీన్ చేయాలి. చూడండి ఎట్లా ఉందో, గట్టంతా ఎలా ఉందో చూడండి. అప్పలైతే ఇవి ఇవైతే అయినాయి అన్నమాట.
నేనైతే హాఫ్ కేజీ అప్పలైతే చేశాను అనమాట. మా పిల్లలైతే ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువగానే చేశాను. చూడండి మంచిగా ఇరిచి చూపిస్తాను చూడండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇంకా తెలిసిన విషయమే కదా, పండుగలప్పుడైతే కిలోలు కిలోలే చేస్తాము. అప్పుడైతే అందరమే ఉంటాం కాబట్టి అందరం ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మాటల్లో పడి అసలు చేసినట్టే అనిపించదు. నాకైతే వన్ అవర్ పట్టింది. ఇవి ఫాస్ట్ ఫాస్ట్ గానే కాలుతాయి, మురుకుల్లాగా స్లోగా ఏం కాలవన్నమాట. పల్చగా ఒత్తుకుంటాం కదా మనము, అందుకు వేయగానే వెంటనే కాలుతాయి. నాకైతే మొత్తం ఒక వన్ అవర్ లో చేసేసాను అనమాట అరకిలో పిండి. ఇంకా డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్నాక్స్ లాగా, ఇంటికి రాగానే స్నాక్స్ లాగా బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలు ఇద్దరు కూడా. పిల్లలకేంటి మనకు కూడా ఈ చలికి ఈ వింటర్ సీజన్ లో ఇలాంటి ఫుడ్సే కొంచెం స్నాక్ ఫుడ్సే తినాలనిపిస్తూ ఉంటది కదా. ఈ చలికి ఈ వెదర్ కి కూడా ఈ హాటీ ఫుడ్సే తినాలనిపిస్తుంది. ఎవరికైనా నచ్చేస్తాయి ఈ గారప్పలు అయితే. నచ్చితే ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఈ డబ్బా నిండా అయితే అయ్యాయి అనమాట. నేనైతే ఇది వచ్చేసి రెండు కిలోలు డబ్బా అనమాట. దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ చేసుకుంటూ ఉంటాను. కరెక్ట్ గా ఈ డబ్బా నిండా అయితే అయ్యాయి అర కిలో పిండికి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇదంతా వచ్చేసి క్లీన్ చేయాలన్నమాట. వంటగట్టు అంతా చూసారు కదా ఏ విధంగా ఉందో. యాక్చువల్ గా ఈ క్లిప్ అంతా వచ్చేసి ఇది వచ్చేసి మార్నింగ్ క్లిప్ అన్నమాట. అప్పలు చేశాను కదా అది నైట్, సో రివర్స్ అయిందనమాట ఎడిటింగ్ లో. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకొని లంచ్ కోసం అయితే ఇంకా chicken చేస్తున్నాను. chicken అయితే ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట.
అనమాట.
ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, chicken మసాలా, కొంచెం లెమన్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఆయిల్ వేసి ఇంకా ఏంపుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు chicken అనమాట. సండే రోజు chicken అయితే ఆ రోజు అయితే ఎక్కువ తెచ్చిన ఉండే, కొంచెం తీసి ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. ట్యూస్డే రోజు అయితే వండుతున్నాను అనమాట. మ్యాగ్నేట్ చేసి పెట్టాను ఎర్లీ మార్నింగ్. ఇప్పుడైతే కొంచెం సింపుల్ గా చేసేస్తున్నా, ఫ్రై అనుకోండి, ఫ్రై లాగా చేసేస్తున్నా. అసలు భలే కుదిరింది. అద్రా బద్రా చేస్తాను చూసారా, ఆ వంట అయితే భలే పర్ఫెక్ట్ గా కుదురుతాయి. మనం నీట్ గా ఇంట్రెస్ట్ గా చేస్తాం చూసారా, అది మాత్రం సరిగ్గా కుదరదు ఒక్కొక్కసారి.
అదేంటో
ఏంటో కానీ ఫ్రిడ్జ్ లో పెడితే ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్ గానే కుక్ అయిపోయింది. దెబ్బకి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ లో కుక్ అయిపోయింది. అసలు లేకుంటే చికెన్ ఫ్రై చేయాలంటే ఎంత టైం పడుతుందో, ఎంత టైం తీసుకుంటుందో, అలాంటిది ఒక ట్వంటీ మినిట్స్ లోపే కుక్ అయిపోయింది. సో మధ్యాహ్నానికి అయితే ఇంకా లంచ్ కోసం అయితే చికెన్ ఫ్రై అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. దాని కాంబినేషన్ ఇంకా టమాటో చట్నీ ఉందన్నమాట. బాగుంటుంది చట్నీ ఇంకా చికెన్ ఫ్రై, ఆ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే తింటాము, కొంతమంది అలా ఇష్టపడతారో లేదో నాకైతే తెలియదు కానీ చికెన్ ఫ్రై ఇంకా టమాటా చట్నీ దాని కాంబినేషన్ గా రసమైనా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రైకి. ఈ రోజు అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి చేయాలనిపించింది. ఎప్పుడైనా సరే ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ వేగిన తర్వాత చికెన్ వేసి చేస్తారు కదా, ఆ విధంగా అయితే చేస్తాను. ఈ రోజు అయితే ఇలా మ్యాగ్నేట్ చేయాలనిపించింది, బాగుంది టేస్ట్ ఇలా కూడా. అదేంటో గానీ ముందే ఆనియన్స్ పచ్చిమిర్చి కానీ వేస్తే అవన్నీ ఇంకా చికెన్ ఫ్రై అయిపోయేసరికి లాస్ట్కి వచ్చేసరికి మాడి మసిబొగ్గు అయిపోతాయి. అందుకే నాకైతే అవి ఎక్కువగా వేయాలనిపించదు. చికెన్ ఫ్రై అయితే ఇలాగే బెటర్ చికెన్ ఫ్రై అయితే, ఎందుకంటే మసాలాస్ అన్ని మంచిగా చికెన్ కి పడతాయి, ఇంకా స్లోగా కుక్ అయినా మంచిగా టేస్ట్ బాగుంటుంది ఇలా.
మాక్సిమం.
సో మొత్తానికి చికెన్ ఫ్రై చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చూసారు కదా short and simple vlog, chicken fry అలాగే Garapppalu షార్ట్ అండ్ సింపుల్ గా అయితే మేమైతే ఈ విధంగా చేస్తామన్నమాట. ఈ సంక్రాంతికి తెలంగాణ స్టైల్ Garapppalu నచ్చితే ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. ఇంకా ఏమన్నా మిస్ అయ్యి ఉంటే కామెంట్ చేయండి. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే వచ్చేసి. నెక్స్ట్ అయితే సరికొత్త వ్లాగ్ తో అయితే కలుద్దాం. Please like and share, subscribe.